Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇప్పుడు మీరు ఎంసెట్లోని జాయిన్ అవ్వాలనుకుంటే ఫస్ట్ కౌన్సిలింగ్ ఉంటుంది కదండి. కౌన్సిలింగ్ తర్వాత కాలేజీకి వెళ్ళి సర్టిఫికేట్స్ అన్ని వెరిఫికేషన్ చేసుకోవాలనుకుంటే కనుక మీ దగ్గర అది బీటెక్ అవనివ్వండి, డిగ్రీ అవనివ్వండి, దేనికైనా సరే ఇంటర్మీడియట్ అయిన వాళ్ళందరూ కూడా షార్ట్ మెమోస్ డౌన్లోడ్ చేసుకొని కలర్ ప్రింట్అవుట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది కదండి. ఆ షార్ట్ మెమోస్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఇప్పుడైతే మనం డీటెయిల్గా చూసేద్దామండి. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
మీరు గూగుల్ ఓపెన్ చేసి మీ మొబైల్లోని ఏపీబీఐ అని కొట్టండి, లేదా బిఐఏపీ అని కొట్టినా సరే వచ్చేస్తుందండి. మనకి apbie.gov.inలోకి వెళ్తే ఇక్కడ చూడండి, ఫస్ట్ my JSP index అని ఉంది చూడండి. ఏపీసీఎఫ్ఎఫ్ సెకండ్ ఆప్షన్ అనమాట. ఆ సెకండ్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అని వచ్చింది. దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మెయిన్ వెబ్సైట్ అని వస్తుంది. ఇలా వస్తుందండి, అది క్లోజ్ చేసేయండి. ఇది మాట. ఇందులోని మనము స్టూడెంట్స్ ఫర్ స్టూడెంట్స్లోకి వెళ్ళాలన్నమాట. ఫర్ స్టూడెంట్స్లోకి వెళ్తే అప్పుడు స్టూడెంట్స్ సంబంధించిన అక్కడ మొత్తం అన్నీ వస్తాయి అన్నమాట అండి. మనకి ఇలా ఓపెన్ అవుతుంది, మైగ్రేషన్, ఈక్వలెన్సీ. ఇంకా కొంచెం డౌన్ అవుతే అప్పుడు అక్కడ మనకి ఏంటంటే మార్క్స్, మెమొరండమ్ ఆఫ్ మార్క్స్ అని ఉంటుందన్నమాట. మెమొరండమ్ ఆఫ్ మార్క్స్ నేను అందుకే మార్కింగ్ చేశానండి. దాని మీద క్లిక్ చేసినట్లయితే అప్పుడు మళ్ళీ మనకి ఇంకొక పేజ్ అయితే కనుక పక్కన ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లోనే ఇక్కడ చూసారు కదా, సెకండ్ ఇయర్ మార్క్స్ మేము మనకు కావాలి ఇప్పుడు. సో సెకండ్ ఇయర్ అని కొట్టాను. 2022 నుంచి 2025 వరకు కూడా original short memos intermediate first year కానీ సెకండ్ ఇయర్ కానీ రెండు ఓపెన్ అవుతుందండి. అవి మీరు డౌన్లోడ్ చేసుకొని కలర్ ప్రింట్ తీసుకొని అవి మీరు దేనికైనా సబ్మిట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ జనరల్, వొకేషనల్, జనరల్ అని పెట్టాను. పాస్ మంత్ ఏంటంటే మార్చా మే అని ఉంటుంది. మార్చ్ అయితే మార్చ్, మే అయితే మే. డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. తర్వాత మీరు ఏ సంవత్సరం అయితే ఆ సంవత్సరం రోల్ నెంబర్ అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట అండి. ఆ రోల్ నెంబర్ ఇచ్చి అక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి సబ్మిట్ అని కొట్టగానే మీకు షార్ట్ మెమో అయితే కనుక ఒరిజినల్ డౌన్లోడ్ అవుతుందన్నమాట. ఇలాగా 2022 నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరికైతే ఇంటర్మీడియట్ ఒరిజినల్ షార్ట్ మెమోస్ కావాలంటే అవి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట అండి. కాలేజ్లో అది ఇవ్వడం అయితే కొంచెం లేట్ అవుతుంది కదా, అందాక ఇది తీసుకొని మీరు ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వడం మర్చిపోకండి.